TODAY TELANGANA news channel కి స్వాగతం. నా పేరు స్వాతి.
కరీంనగర్ పట్టణంలోని మంచిర్యాల చౌరస్తా సమీపంలో నూతనంగా ఏర్పాటు చేసిన పల్లె రుచులు హోటల్ని కేంద్ర మంత్రి బండి సంజయ్ మరియు నగర మాజీ మేయర్ సునీల్ రావుతో కలిసి ప్రారంభించారు. అనంతరం కస్టమర్లకు నాణ్యమైన ఆహార పదార్థాలను అందించాలని నిర్వాహకులకు తెలియజేశారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ, తమ హోటల్లో నాణ్యమైన వంటకాలు అందుబాటులో ఉంటాయని, ఫుడ్ లవర్స్ ఒకసారి తమ పల్లె రుచులను సందర్శించి టేస్ట్ చేయాలని కోరారు.
నా మిత్రులతో కలిసి పల్లె రుచులు అనే హోటల్ కరీంనగర్లో ప్రారంభించడం జరిగింది. ఈ రోజు బండి సంజయ్ గారిచే ఘనంగా ప్రారంభించడం జరిగింది. దీనిలో ప్రత్యేకతలు చూసుకుంటే మనకి ఓపెన్ బఫే సిస్టమ్ ఉంటుంది, వెజ్ బఫే ఉంటుంది. దీంతో పాటు మనకి బగారాతో మనం non veg curries, mutton, chicken, తర్వాత బగారా, మనకి తలకాయ ఉంటుంది, బోటి ఉంటుంది. ఓకే, ఇలాంటి వెరైటీస్ మన తెలంగాణ ఫుడ్ ఏదైతే ఉందో ఇది అందించడానికి మనం పెట్టాము. దీనిలో ఏంటంటే మనకు ఓపెన్ బఫే అనేది 130 రూపీస్ లో 16 ఐటమ్స్ తో ఇస్తున్నాం. ఇదే కాకుండా మన పార్టీ లాంజ్ ఉంది. మీకు ఇక్కడ కూర్చొని కొద్దిసేపు తిన్న తర్వాత కూర్చొని టీ తాగడం కోసం మనకి కెఫే ఉంది. దీంతో పాటు బాక్స్ క్రికెట్, కార్ వాష్, ఇలా మీరు ఒక్క దగ్గరకు వస్తే ఇవన్నీ కూడా. దీంతో పాటు మనకి కార్ పార్కింగ్ ప్లేస్ కూడా ఉంది. బఫే అంతా కూడా ఓపెన్ బఫే స్టార్ట్ అవుతుంది. ఇదే 16 ఐటమ్స్ తోని ప్రతిరోజు ఉంటుంది. మార్నింగ్ 11 స్టార్ట్ అవుతుంది, నైట్ 10 వరకు ఉంటుంది. లొకేషన్ వచ్చేసరికి మనకి మంచిర్యాల చౌరస్తా, ఆపోజిట్ టు ఒమేగా హాస్పిటల్.